వావ్, బద్రీనాథ్కి వచ్చేసినాం మేము. ఇదిగోండి మన భీమాగాడు, వాసుగాడు. రా ఇటు ఇటు ఇటునా.
తీసిన తీసిన తమ్ముడు.
ఆపే అన్న.
ఓకే.
కూర్చో కూర్చో కూర్చో, ఇద్దరు కూర్చుందాం. కూర్చో, ఆపేసి ఫోటోది. ఏమ్రా భీముడు టెంపుల్కి వచ్చిండు మన భీమాగాడు. అదా పోదాం. టెంపుల్కి వచ్చిండు భీమాగాడు. టెంపుల్ చూపెట్టు మొత్తం. ఏ ఏమ్రా గీడు చూడు పెడతాను. ఓ భీముడు బెదిరి, అరే భీముడు బెదిరిస్తాడు. దా భీమా దా నడు, బెదిరించిన కాడ చాలుగా నడు, వద్దు పా పోదాం. ఇక వెళ్దాం ఇక. హాయ్ ఫ్రెండ్స్, మన భీముడు ఇగోండి, మన వాసుగాడు. ఇగోండి ఇట్లుంది ఇక్కడ షాప్స్. ఇగోండి ఎంత బాగున్నాయి. ఇది అప్పటి నుంచి మా వెనకనే వస్తుంది, అప్పటి నుంచి మా వెనకనే వస్తుంది. మనం కొనుక్కుంటావారా? పాపం వాడు డబ్బులు లేవని వద్దు అంటాడు వాసుగాడు. ఇవ్వండి భలే ఉన్నాయి ఈడన్ని.
నేను దర్శనం చేసుకుని వస్తా.
పో పోయిరా పో. అవును ఉరుకుతాడు మన వాసుగాడు. ఓ సార్లు ఆగండి ఆగండి, ఎందుకు అంత తొందరపడతాళ్ళు? మనోడు కూలు, వాడే వెనకబడి వస్తాడు. ఏమైంది బైక్ ఎక్కుతావా? వద్దులే దా ఇటు పోదాం, దా దారా ఇటు పోదాం. మస్తు ఎంజాయ్ చేస్తాడు బయటికి తీసుకొచ్చేసరికి, ఫుల్ ఎంజాయ్. హెలికాప్టర్ రూపమైనా భీమా? అద్ది అద్ది హెలికాప్టర్ రూపం అంటే ఊపేస్తాడు హెలికాప్టర్. అవును టెంపుల్ అట్లుంది చూడండి ఎంత బాగుందో టెంపుల్. లాస్ట్ టైం మీకు గుర్తుందా? భీమాగాడికి బాగా అయితే మళ్ళీ వస్తా అనుకున్నా, నేను ఒక్కనే వద్దాం అనుకున్నా, కానీ వీడిని కూడా తీసుకొచ్చిన, ఆడు కూడా చూస్తాడు కదా అని. టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
లోపలికి కెమెరా తీసుకుపోనీయలేదు, లేకపోతే తీసేటోని లోపలికి పోయి. మన భీముడైతే ఫుల్ ఎంజాయ్ చేసిండు. అగోండి అగోండి, ఆడు మళ్ళీ వస్తాడు మా ఆయనకనే. వాడికి ఒక ఫ్రెండ్ దొరికిండు వీనికి. అవండి ఎట్టొస్తాను చూడండి. ఏదా భీమా, దా దా దానా, నీకెందుకులే వాంతోని? ఏమ్రా మావని వెనక పడ్డావు? ఫ్రెండ్స్ ఇగోండి నేను భీమా చూస్తాను. ఇంకోడు కూడా ఉన్నాడు చూడండి ఆడ. అగోండి మావాడు వెనక పడతాను వాడు. ఇగోండి బద్రీనాథ్ టెంపుల్. ఇదండి మా కథ.